హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. వేదశిర అనేటటువంటి బ్రాహ్మణుడికి ధూతపాప అనేటటువంటి ఒక అమ్మాయి ఒక అప్సరస స్త్రీ ద్వారా పుడుతుంది. అది నిన్నటి రోజున మనం విని ఉన్నాం. ధూతపాపకి యుక్త వయస్సు రాగానే అమ్మాయి, నీకు ఎటువంటి భర్త కావాలని నువ్వు కోరుకుంటున్నావే, నీ మనసులో ఏమన్నా ఉందా అంటే ఆ అమ్మాయి ఎన్నో చెప్పింది. అన్నీ చెప్పిన తర్వాత ఈయన అనుకున్నాడు, నేరకపోయి అడిగాను, అనవసరంగా కొంచెం ఎక్కువ మాట్లాడేశానేమో నేను, ఏదో నాకు తోచినటువంటి వరుణ్ణి తీసుకొచ్చి ఈ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేసేస్తే బాగుండిపోయేది, అనవసరంగా నేను అడిగాను, ఇప్పుడు ఇన్ని గుణాలున్నటువంటి పెళ్లి కొడుకుని నేనెక్కడి నుంచి వెతికి తీసుకురాగలను, నేనా ముసలాడినైపోయాను అని అనుకొని అమ్మాయితో అన్నాడు, అమ్మా, నువ్వు చెప్పినటువంటి లక్షణాలు కలిగినటువంటి అబ్బాయినే కానీ నీకు భర్తగా కావాలి అని నువ్వు అనుకుంటే నువ్వు తపస్సు చెయ్యమ్మా, తపస్సు చేసి అటువంటి వరుణ్ణి పొందవమ్మా అన్నాడు. ఆ అమ్మాయి ధూతపాపకి వాళ్ళ నాన్నగారంటే విపరీతమైనటువంటి గౌరవం. ఆ గౌరవంతో ధూతపాప కాశీక్షేత్రానికి వచ్చింది. కాశీక్షేత్రానికి వచ్చి తపస్సు చేయడం మొదలుపెట్టింది. కాశీక్షేత్రంలో చాలా కాలం తపస్సు చేశాక బ్రహ్మగారు ఆవిడ సమీపానికి వచ్చి, అమ్మాయి, నువ్వు చేస్తున్నటువంటి ఈ గొప్ప తపస్సుకు నేను మెచ్చానే వచ్చాను, నీకేం వరం కావాలే కోరుకోవే అని అడిగాడు. అడిగితే ఈ అమ్మాయి అన్నది, దేవా, నిజంగా నువ్వు నాకు వరాలు ఇవ్వాలి అని అనుకున్నటువంటి వాడివైతే సర్వేభ్య పావనేభ్యోపి కురుమామతి పావని, నాకు వరుణ్ణి ఇవ్వాలి అని కోరుకోవాలి కదా, అందు గురించి కదా అమ్మాయి తపస్సు చేసింది. నాకు ఇన్ని గుణాలున్నటువంటి వరుడు నాకు భర్తగా కావాలి, అటువంటి అబ్బాయిని అనేది కదా అడగాలి. అది కాకుండా ఈవిడేం కోరుకుంది? సర్వేభ్య పావనేభ్యోపి కురుమామతి పావని, అందరికన్నా లోకంలో గొప్ప పవిత్రురాలనై ఉండేటటువంటి రీతిగా నన్ను అనుగ్రహించు మహానుభావ. ఎవరన్నా నన్ను ఒక్కసారి ఇలా చూస్తే చాలు వాడు పవిత్రుడైపోవాలి. అటువంటి పవిత్రత చేకూర్చేటటువంటి లక్షణం నాకు అనుగ్రహించు అని కోరుకున్నది. ఇంకేముంది, బ్రహ్మదేవుడు తథాస్తు అన్నాడు. అతి చిన్న కోరిక బ్రహ్మదేవుడి విషయం, బ్రహ్మదేవుడికి ఆ కోరిక. అలాగా ఆ వరాన్ని ప్రసాదించి బ్రహ్మదేవుడు అంతర్ధానం అయిపోయాడు. తపస్సు ఆ విధంగానే కొనసాగిస్తోంది. ఆవిడ తపస్సు కొనసాగుతూ ఉండగా ధర్ముడు ప్రత్యక్షమయ్యాడు. ధర్ముడు ప్రత్యక్షమై, ధూతపాప, నేను నీ తపస్సుకు మెచ్చాను, నేను ప్రసన్నుడనయ్యాను. నువ్వు ఏ వరుడికైతే ఏ లక్షణాలు కావాలని అనుకున్నావో ఆ లక్షణాలన్నీ నాలో ఉన్నాయి కాబట్టి నన్ను పెళ్లి చేసుకో అని అడిగాడు. అడిగితే ఆవిడ కోరిక ఏమిటి? జగత్తులో అందరూ ఎవరిని ఆశ్రయిస్తారో, ఎవరి వలన అందరికీ మంచి జరుగుతుందో, ఎవరి వలన అందరికీ శుభోదయం కలుగుతుందో, ఎవరిని ఆశ్రయిస్తే అందరికీ మంచి జరుగుతుందో ఈ లక్షణాలు కలిగినటువంటి వరుడు కావాలి అని కదా అనుకున్నది. ఈ లక్షణాలన్నీ కూడా ధర్ముడిలో ఉన్నాయి. అప్పుడు కానీ తీరా అతను ప్రత్యక్షమయ్యి, అన్ని లక్షణాలు ఉన్నటువంటి ఆ ధర్ముడు ప్రత్యక్షమై ఆవిడ నన్ను పెళ్లి చేసుకో అని అడిగితే అప్పుడు ఆవిడేమన్నది అంటే, కన్యకలైన మేము మా అంతట మేము వచ్చి పెళ్లి చేసుకోవడానికి వీలుండదు. ఒక పాత్రలో వస్తువులను దానం చేస్తారు కదా, అలాగే కన్యలను కూడా ఆ కన్య యొక్క తండ్రి దానం చేస్తాడు. అందువల్ల స్వతంత్రించి నా అంతగా నా అంత నేనుగా నిన్ను పెళ్లి చేసుకోవడం కుదరదయ్యా. అందుకని నువ్వు మా తండ్రి గారిని అడుగు. ఒకవేళ మా తండ్రి గారు కానీ నన్ను నీకు దానం చేస్తే అప్పుడు నువ్వు నన్ను స్వీకరించవచ్చు అని అన్నది.
అంతకుముందు తండ్రి గారు, అమ్మాయి నీకు ఎలాంటి అబ్బాయి భర్తగా రావాలి అని అనుకుంటున్నావు అని అడిగితే అమ్మాయి ఏమన్నది వాళ్ళ నాన్నగారితోటి? అప్పుడు వాళ్ళ నాన్నగారితో ఏమన్నా అందా, నాన్నగారు మీరు ఏ అబ్బాయిని తీసుకొచ్చి ఇదిగో ఇతడు నీ నీ భర్తే అని మీరు చెప్తే నేను పెళ్లి చేసుకుంటానండి అని ఏమనలేదే. అప్పుడు ఏమడిగింది? అందరికన్నా పవిత్రుడు ఎవరో, అందరూ ఎవరికి నమస్కారం చేస్తారో, అందరూ ఎవరిని ఇష్టపడుతూ ఉంటారో, ఎవరిని ఆశ్రయించడం వల్ల లోకంలో అందరికీ శుభాలు కలుగుతాయో అటువంటి అబ్బాయిని వెతికి తీసుకురండి నాన్నగారు అన్నది. మరి అలా అన్న అమ్మాయి అన్ని లక్షణాలు తను కోరుకున్నటువంటి లక్షణాలను ఉన్నటువంటి అబ్బాయి వచ్చి నన్ను పెళ్లి చేసుకో అంటే, అబ్బెబ్బెబ్బెబ్బే నా నేను కాదయ్యా, నేను స్వతంత్రించి నేను పెళ్లి చేసుకోను, మా నాన్నగారిని అడుగు, మా నాన్నగారు కన్యాదానం ఒక పాత్రలో ఎలాగైతే దానం చేస్తారో మిగతా వస్తువులు నన్ను కూడా అలా మా నాన్నగారు దానం చేస్తే నేను నిన్ను భర్తగా పొందుతాను అని అన్నది. అంటే ఆయన అన్నాడు, చూడమ్మాయి, వివాహంలో అనేకమైనటువంటి పద్ధతులు ఉంటాయి, నువ్వు నన్ను గాంధర్వ విధిని అనుసరించి పెళ్లి చేసుకో అని వెంటబడ్డాడు. పూర్వకాలంలో ఎనిమిది రకాల వివాహ పద్ధతులు ఉండేవి. అందులో నాలుగు రకాలని ఆమోదితాలు అంటారు, అంటే పెద్దలు అంగీకరించినవి, అవి ఆమోదించినవి అన్నమాట. ఇంకొక నాలుగు రకాలు అనామోదితాలు, అవి పెద్దలు అంగీకరించరు, వీళ్ళే చేసుకుంటారు ఈ రోజుల్లో ప్రేమ వివాహాల్లాగా. అంటే వీటిల్లో ఎనిమిది రకాల వివాహాల్లో ఒక్కొక్కటి మనం చెప్పుకోవాలంటే మొట్టమొదటిది ఆమోదితాలు ఉన్నటువంటి ఏవైతే అనుకున్నామో నాలుగుట్లో మొట్టమొదటిది బ్రహ్మ వివాహం. ఇది పెద్దలు కుదిర్చినటువంటి వివాహం. గుణవంతుడు సచ్చీలుడు అయినటువంటి వరుడికి వరుణుడికి వరుడికి కన్యాదానం చేస్తే దాన్ని బ్రాహ్మీ వివాహం అని అంటారు, లేదా బ్రహ్మ వివాహం అంటారు. ఇంకా రెండవది దైవ వివాహం. బ్రాహ్మణులకు మాత్రమే అమ్మాయిని దక్షిణగా ఇచ్చేవారట, దాన్ని దైవ వివాహం అన్నారు. ఇంకా మూడవది ఆర్ష వివాహం. వివాహానికి ముందు కాబోయేటటువంటి మామగారికి ఒక ఆవును ఒక ఎద్దును బహుమతిగా ఇచ్చి కన్యకను కన్యను స్వీకరించేటటువంటి పద్ధతి ఉండేది, దాన్ని ఆర్ష వివాహం అని అన్నారు. నాలుగవది ప్రజాపత్య వివాహం. ఈ వివాహ పద్ధతి ఆర్థిక లాభాలు దేవీలు ఉండవు ఇందులో. మీరెంత కట్నం ఇస్తారండి? మా అబ్బాయి పేరు సింహాచల వరాహలక్ష్మీ నారసింహ శివసత్య వెంకట వీరాంజనేయ మల్లికార్జున కార్తికేయ వరప్రసాద గణేశ్వరరావు అండి. మాకు పెద్దగా ఆశేమీ లేదండి. మా అబ్బాయి పేరులో ఎన్ని అక్షరాలున్నాయో అదేనండి. మా వాడి పేరులో ఉన్నటువంటి ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క లక్ష ఇస్తే చాలు. ఇలాంటివి ఏం ఉండేవి కాదు, ఉండవు అందులో ప్రజాపతి వివాహంలో. కాబోయే అల్లుడిని సత్కరించి వధూవరులందరినీ కూడా ధర్మస్థాపనకి పూనుకొండెర్రా అని చెప్పి చేసేటటువంటి వివాహం ప్రజాపత్య వివాహం.
ఈ రకంగా నాలుగు ఆమోదితాలు అనేటటువంటి వివాహాలు ఉండేవి. ఇంకా అనామోదితాలు, దీనికి పెద్దలు దగ్గరికి వెళ్ళరు. మేము మేము ఫలానా పెళ్లి చేసుకుంటాం, మీరు అంగీకరించండి, ఇవేం ఉండవు. ఇందులో మొదటిది ఇప్పుడు మన ధర్ముడు ప్రతిపాదించినటువంటి గాంధర్వ వివాహం. దీనినే మనం ఇప్పుడు ప్రేమ వివాహం అంటూ ఉంటారు, లవ్ మ్యారేజ్. అమ్మాయి అబ్బాయి పరస్పరం ప్రేమించుకుని పెళ్లి చేసుకునేటటువంటి విధానం. ఈ విధానంలో నన్ను పెళ్లి చేసుకో అని వెంటబడ్డాడు ధర్ముడు. ఇంకా మిగతాది అనామోదితాల్లో ఆరవ వివాహ పద్ధతి, అనామోదితాల్లో రెండోది అసుర విధానం. ఈ విధానంలో పెళ్లి కూతుర్ని కొనుక్కుని పెళ్లి చేసుకుంటాడు అబ్బాయి. ఇంకా ఏడవది రాక్షస వివాహం. అమ్మాయి ఇష్టం లేకపోయినా అమ్మాయి ఇష్టం లేకుండా ఆమెను ఆమె తల్లిదండ్రుల దగ్గర నుంచి దొంగిలించి తీసుకెళ్లి పెళ్లి చేసుకోవడాన్ని రాక్షస వివాహం అన్నారు. దీనికన్నా ఇంకా పెద్దది ఎనిమిదవది పైశాచిక వివాహం. నిద్రపోతున్నటువంటి కన్యను కానీ లేదా మానసిక పరిస్థితి సరిగా లేనటువంటి కన్యను కానీ బలవంతంగా వివాహం చేసుకుంటే దాన్ని పైశాచిక వివాహం అన్నారు. ఇవి కాకుండా ఇంకా ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ కూడా రెండు రకాలుగా ఉంటాయట. కులాంతర వివాహంలో అబ్బాయిది కాస్త ఎక్కువ కులం అయి ఉండి అమ్మాయిది కానీ అబ్బాయి కులం కన్నా తక్కువ కాస్త తక్కువ అయితే దాన్ని అనులోమ వివాహం అన్నారు. అలా కాకుండా అబ్బాయి కులం అమ్మాయి కులం కన్నా క్రింది స్థాయిలో ఉంటే దాన్ని ప్రతిలోమ వివాహం అని అన్నారు. ఈ రకంగా పూర్వకాలంలో వివాహ పద్ధతులు ఉండేవి. ఇక్కడ ధర్ముడికి ధూతపాపికి జరిగినటువంటి మిగతా వృత్తాంతం మనం రేపటి కథలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.